కంటి చూపు పోయిన విద్యార్థికి తిరిగి చూపు వచ్చేందుకు ట్రీట్మెంట్ కోసం పది లక్షల రూపాయల ఆర్థిక సహాయం అందించారు జగ్గారెడ్డి దంపతులు. చికిత్స విజయవంతంగా పూర్తయి కంటి చూపు రావాలని ఆకాంక్షించారు. ఇలాంటి పేషెంట్ల గురించి సీఎం రేవంత్ రెడ్డి, వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ దృష్టికి తీసుకెళ్లి వైద్య సహాయం అందేలా భవిష్యత్తులో చూస్తానన్నారు జగ్గారెడ్డి.
ఎక్స్ట్రా ఇస్తా, పది లక్షలు ఇస్తున్నా. ఆ పది లక్షలతో నువ్వు ట్రీట్మెంట్ చేసుకొని సక్సెస్ అయ్యి నాకు కనబడచ్చు. ఇక నువ్వు అంతే, దేవుని మొక్కుంటా కూర్చో, ట్రీట్మెంట్ చేసుకుంటా, సరేనా?
Not sir.
Right.
నేను మీకు సబ్మిట్ చేసిన will change that is
నన్ను చూసినావు నువ్వు?
జాతర
not.
ఆ?
కంది జాతరకు వస్తారు కదా సార్, ఫోర్త్.
అచ్చా అచ్చా, కంది జాతరకు వచ్చినప్పుడు మేడం వచ్చినప్పుడు చూసినావా?
చూసిన.
ఆమె నెక్స్ట్ వాళ్ళు నెక్స్ట్ వాళ్ళు వస్తారు కదా. ఆ. ఆయన గట్టి నువ్వు ఆయన ఇక మజా కాదు సూప్ పోవడం అంటే మనకి ఇట్లా అట్లా అనిపిస్తుంది కానీ ఆ, జర్ర మసక మసక కాలు చేతులు కొట్టుకుంటాం మనం అట్లా. ఆ? ఆ. రైట్, ఏమైందా?